శ్రీ సరస్వతి మాత జన్మదినం సందర్భంగా పంతులు మూర్తిచే ప్రత్యేక పూజలు. ప్రెసిడెంట్ గోపాలకృష్ణ. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం నూట ఇరవై ఐదో డివిజన్లోని భవానీ నగర్లో వసంత పంచమి సందర్భంగా శ్రీ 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 భవానీ మాత ఆలయం నందు పరిసరాల కాలనీలో గల విద్యార్థిని విద్యార్థులు వసంత పంచమి సందర్భంగా విద్యాదేవత అయిన శ్రీ సరస్వతి మాత జన్మనిచ్చిన సందర్భంగా ఈ విశిష్ట పర్వదినంన విద్యార్థిని విద్యార్థులకు గ్రహణ శక్తి, జ్ఞాపక శక్తి కలుగుటకు పురోహితులు మూర్తి పంతుల చేత కాలనీ ప్రెసిడెంట్ గోపాలకృష్ణ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనరల్ సెక్రటరీ దేవేంద్ర గౌడ్, వెంకటేష్, నరసింగారావు, పాండు, ప్రతాప్ రెడ్డి, ఆదిశేషు, చంద్రశేఖర్, వెంకటస్వామి, త్రిమూర్తులు, పూర్ణచంద్రరావు, రవీంద్ర గౌడ్, ప్రవీణ్ కుమార్, అనిల్ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వికాస స్కూల్ వారిచే బుక్స్, పెన్నులు పూజ చేసిన విద్యార్థిని విద్యార్థులకు బహుమానంగా ఇచ్చారు.
మధు తులసిరామ్ గారు అబ్బాయి చేశారు కదా. సోదరమిత్రావరుణాయ బృహస్పతిర్మధుభాగం ఆదాభ్యాపోష్టర్ సర్కరానుష్ఠానం ఆపోహిష్టామయో వ్యవస్థ ఉద్యోగ మహిరణాయ చక్షసే మాతరః తస్మా అన దుర్గా భవాని దేవత ఓం శ్రీ జ్ఞాన సరస్వతి దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం పంచామృతాభిషేకం సమర్పయామి. ఈ తర్వాత ఇంతకుముందు మనం పసుపు, గంధము, కుంకుమ వేసినటువంటి పవిత్రమైన జలం ఉంది కదా, ఆ జలంలో కస విగ్రహం తెచ్చినటువంటి వాళ్ళు మాత్రం ఏం చేయాలంటే జాగ్రత్తగా వినండి. విగ్రహం తెచ్చినటువంటి వాళ్ళు ఆ అభిషేకం చేసినటువంటి నీళ్లు పంచా శుద్ధాభిషేకం సమర్పయామి. పంచామృత స్నానం కరే. ఓం ప్రాణాయ స్వాహ. ఓం భగవే పైకొండాలి. ఓం ప్రాణాయ స్వాహ. ఒక్క నిమిషం, భగవే పైకొండాలని ఇప్పుడు కూడా కింద ఉండదు, కింద కింద మనకి పైకొండ ఉండాలి. ఇంకా తమలపాకులు కనుక ఎవరికైనా కావాల్సి ఉంటే చెప్పండి, ఇక్కడ ఉన్నాయి తమలపాకులు కావాల్సిన చేతులు ఎత్తండి ఒకసారి. సమర్పయామి. ఈసారి హారతి హారతి పనులు సిద్ధం. శ్రీ లక్ష్మీ దుర్గా సరస్వతి దేవతాయ నమః.
దేవత జ్ఞాన సరస్వతి దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం కర్పూర నీరాజనం. అక్కడ ఇందాక జలం ఉంది కదా, అక్కడ పెట్టుకోండి. మీరు అందరూ నమస్కారం చేసుకోండి. లేదు మీరు ఒక్కసారి లేచి నిలబడాలి. అమ్మవారి దగ్గర ఎంత వినయంగా ఉందో పువ్వు అక్షంతలు పట్టుకోండి. అందరూ ఒక్కసారి కూర్చున్నటువంటి వాళ్ళు పువ్వు అక్షంతలు పట్టుకోవాలి. కూర్చున్న భిన్నాంధ్రకృతాని చ తాని తాని దృశ్యం ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపర్మాహం పాపాత్మ పాపం పెట్టుకోండి. అలా కూర్చుని కూర్చున్నటువంటి వాళ్ళు పువ్వు అక్షంతలు పట్టుకోవాలి. మీరు కూడా పువ్వు అక్షంతలు పట్టుకోండి. నమస్కారం చేసుకోండి.
అమ్మా ఇక్కడ ఇక్కడ తిన్న వాళ్ళు అట్ట కొంచెం ముందుకు వెళ్ళండి. మళ్ళా మంచిగా అన్నం అక్కడ ఉంది.
కొంచెం పెట్టించుకున్న వాళ్ళు అటు కొంచెం ముందుకు పోండి, కొంచెం ముందుకు పోండి. అంటే విశాల.